అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారము. సాయి బంధువులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో సంతోషంగా జీవించాలని అనుదినము పేరు పేరున ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో బాబా మాటల్లోనే విందాం. బిడ్డ, నా చెంతనున్న గోవును తాకునాయన, నీకు ఒక శుభవార్త చెప్పాలనుకుంటున్నాను. అశ్రద్ధ చేయక నా నామాన్ని స్మరిస్తూ గోవును తాకు బిడ్డ, నీకు అంతా మంచే జరుగుతుంది అని బాబాగారైతే చెబుతున్నారు ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెంతనున్న గోవును తాకండి ఫ్రెండ్స్. బాబా చెప్పే సందేశమైతే వినండి ఫ్రెండ్స్. బిడ్డ, నీ జీవితంలో కష్టాలు, నష్టాలు, ఒడిదుడుకులు, బాధలు ఇవన్నీ కూడా తరచుగానే వస్తూ ఉన్నాయి. అవి వచ్చిన ప్రతిసారి నీ మనసు ఎంతో వేదనతో చాలా రోదిస్తుంది నాయన. బాధ వచ్చిన ప్రతిసారి కూడా నా పాదాల చెంతకు వచ్చి, బాబా ఈ కష్టాన్ని నేను పడలేకపోతున్నాను తండ్రి, మోయలేనంత బరువును నా తలపై ఎందుకు పెట్టావు బాబా, నా జీవితం ఎందుకు తండ్రి నాకు ఇన్ని కష్టాలు అని చెప్పి నువ్వు ఏడుస్తూ నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు. అవును కదా నాయన, నీ ఏడుపు చూడాలని చెప్పి నేనెప్పుడూ కూడా అనుకోలేదు. ఎందుకంటే ఏ తండ్రి అయినా కానీ నా బిడ్డ నవ్వుతూ ఉండాలి, ఆనందంగా ఉండాలి అనే కదా బిడ్డ కోరుకునేది. అలా నువ్వు ఏడుస్తూ ఉంటే నా మనసు ఎంత బాధగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు బిడ్డ. నీ కష్టాల గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు నాయన. ఎందుకంటే నువ్వు పడే ప్రతి బాధ నాకు తెలుసు. మీ యొక్క ఆనందాన్ని చూసిన నేను మీ యొక్క కష్టాన్ని చూడలేనా? నీ కష్టాన్ని చూడలేదని చెప్పి నువ్వు అనుకుంటున్నావు కదా బిడ్డ. అయితే నువ్వు పొరపాటు పడినట్లే నాయన. ఒక చెట్టుకు పువ్వులు రావాలి అంటే మొదట అది కొంచెం కొంచెంగా ఎదుగుతూ వచ్చి దానికి ముళ్ళు వచ్చిన తర్వాత అందమైన పువ్వులు వస్తాయి బిడ్డ. అదేవిధంగా నీ జీవితంలో ఇప్పుడు కష్టాల సమయం అనేది జరుగుతూ ఉంది. నీకు అధికంగా కష్టాలు వస్తున్నాయి అంటే దాని అర్థం నీకు సుఖాలు అనేవి రాబోతున్నాయి అని కదా నాయనా. ఆ కష్టం వచ్చినప్పుడు బాధపడకుండా ఏడవకుండా ఎలా బాబా అని చెప్పి నువ్వు నన్ను అడగవచ్చు. బిడ్డ, ఏదైనా సరే నీ యొక్క బరువు, బాధ్యత, భారం అనేది నా మీద వెయ్యి నాయనా. నువ్వు ఏడుస్తూ నాకు చెప్పవలసిన అవసరం లేదు బిడ్డ. నువ్వు నన్ను ప్రార్థించే సమయం ఏదైతే ఉందో, నా దగ్గరకు వచ్చి నీ కష్టాలు చెప్పుకునే సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో అయినా కానీ నువ్వు ఆనందంగా ఉండాలి నాయనా. నా గుడికి ఎందుకు వస్తావు చెప్పు? మనశ్శాంతి కోసమే కదా బిడ్డ. మరి అటువంటి సమయంలో కూడా నువ్వు కన్నీరు పెట్టుకుంటే నేను నిన్ను చూడగలనా నాయనా? బిడ్డ, ఒక విషయాన్ని ఆలోచించు. నా దగ్గరకు వచ్చినప్పుడు అయినా అటువంటి సమయంలో కూడా నువ్వు కన్నీరు పెట్టుకుంటూ ఉంటే నేను నిన్ను చూడగలనా నాయనా? నా దగ్గరకు వచ్చినప్పుడైనా సంతోషంగా గడుపు బిడ్డ. నీకు ఇక ఎక్కువ రోజులు కష్టాలు అనుభవించే రోజులు లేవు బిడ్డ. నీకు తప్పకుండా మంచి జరిగే రోజులు నేను నీకు ప్రసాదిస్తాను నాయనా. నీ జీవితంలో చూడాల్సినవన్నీ కూడా చూశావు. చిన్న వయసులోనే అనుభవించాల్సిన కష్టాలన్నీ అనుభవించావు. ఎంతోమందికి ప్రేమను పంచిపెట్టావు. కానీ ఎవరికీ నీ విలువ తెలియకుండానే పోయింది నాయన. ఎంతోమందిని ప్రేమతో దగ్గరగా తీసుకొని అన్నం పెట్టావు. నీ చేతితో ఎంతోమందికి వండి పెట్టావు నాయన. అయినా కూడా నీ మీద ఎవరికీ కూడా విశ్వాసం లేదని బాధపడుతున్నావు. నీకంటూ మంచి రోజులు వచ్చిన తర్వాత వాళ్ళు తప్పకుండా బాధపడతారు బిడ్డ. నువ్వు తెలుసుకోవలసిన విషయము ఒకటి ఉంది నాయన, అది శ్రద్ధగా విను బిడ్డ. మూర్ఖులతోటి ఎక్కువగా వాదించకు. ఎందుకంటే వాళ్ళతో వాదిస్తే ఇప్పటికీ బాధపడుతున్న నీ మనసు ఇంకాస్త బాధకు గురి అవుతుంది బిడ్డ. నేను నీకు ఎప్పుడూ చెప్పే విధంగా నీ యొక్క జీవితంలో ఏదైతే ఉందో అది నీ చేతిలో లేదు నాయనా. అది వస్తువైనా కానీ, ఏ పనైనా కానీ, లేకపోతే నీ బంధమైనా కానీ, ఏదైనా కానీ వాళ్ళ ఇష్టానికి వదిలేయి బిడ్డ. ఎందుకంటే నువ్వు ఇంతగా నీ దగ్గరకు లాక్కోవాలని చూసినా సరే అది నీది కాదు అన్నప్పుడు నీ దగ్గరికి ఎప్పుడూ రాదని గుర్తించుకో. ఎదుటివారు నీతో ఎలా మాట్లాడుతున్నారో, నీతో ఎలా ప్రవర్తిస్తున్నారో దాన్ని బట్టే వారు నీకు ఇచ్చే విలువ ఎంతవరకు అని చెప్పి తెలుసుకొని కనుక నువ్వు అలాగే ఉంటే నీ యొక్క కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి సగం తీరిపోయినట్లే అని గుర్తించుకో నాయనా. నీ మనసును బాధ పెట్టుకొని ఈ అందమైన చిన్న జీవితంలో ఎప్పుడూ ఏడుస్తూ గడుపుతూనే ఉంటే నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండే రోజులు ఎప్పుడు వస్తాయి బిడ్డ?
నువ్వు దేని గురించి అయితే ఎక్కువగా అడుగుతున్నావో అది జరగదని భయపడవద్దు. అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది నాయన. నువ్వు చేయవలసింది ఏమిటి అంటే, నువ్వు ఎక్కువగా బాధపడకు. నువ్వు ఏడ్చిన ప్రతిసారి కూడా నా మనసు బాధపడుతూ ఉంటుంది బిడ్డ. నీ సంతోషం కోసం ఎంతో ఆరాటపడుతున్నానో, ఎంతో తపన పడుతున్నానో, నా బిడ్డ ఆనందంగా ఉండాలని చెప్పి ఎన్ని చెబుతున్నానో, ఎన్ని చెప్పినా కూడా నీ చెవిన పడడం లేదా నాయన? ఏదైనా కానీ నీ చెవిలో పడితే ఆనందంగా ఉండాలి కదా బిడ్డ. నీకంటూ ఒక ఆనందం రావడం లేదు, బాధలే వస్తున్నాయి. నీ జీవితంలో సంతోష సమయం అనేది ఆరంభానికి గుర్తు, నీ కష్ట సమయమని గుర్తించుకో బిడ్డ. ఈ క్షణం నువ్వు ఎలా ఆనందంగా ఉండగలవో, ఈ క్షణం నువ్వు ఆనందంగా ఉండడం కోసం ఏమి చేసుకోగలవో అది చేసుకొని ఆనందించి ప్రతి క్షణం కూడా నీ జీవితం చాలా విలువైనది కాబట్టి ఎంతో మధురంగా ఆనందంగా ఆ క్షణాన్ని అనుభవిస్తే అసలు నీకు ఎటువంటి దుఃఖం అనేదే ఉండదు నాయన. బిడ్డ, ఈ క్షణం నుంచే నేను చెబుతున్న మాటలను గుర్తించుకో. ఎప్పుడూ కూడా నీ కంట్లో నుంచి కన్నీటిని రానియొద్దు నాయన. ఎప్పుడూ కూడా ఎవరిని అధికంగా నమ్మవద్దు. నీ కష్టాన్ని ఎప్పుడూ కూడా పక్కన పెట్టవద్దు. నీ యొక్క లక్ష్యం ఏమైతే ఉందో దానికోసం తప్పితే నీ ఆలోచన మరి ఇతర చెడు ఆలోచనలనేవి నీ మనసులోకి రానివ్వకూడదు నాయన. చెడ్డ ఆలోచనలు అంటే ఎదుటి వారి కోసం ఎక్కువగా ఆలోచించి నీ మనసును పాడు చేసుకోవద్దు బిడ్డ. నీ జీవితంలో ఏదైతే నీకు ముఖ్యం అనుకుంటున్నావో దాని మీదే పూర్తి శ్రద్ధను పెట్టి దానికోసమే కష్టం ఎక్కువగా పడి సాధించే వరకు తెలివితేటలను ఎలా వాడుకుంటావో అలా వాడుకో నాయనా. నువ్వు కష్టపడింది ఏదైనా కానీ అది పూర్తిగా నీకే దక్కుతుంది అని నువ్వు గుర్తించుకో బిడ్డ. నువ్వు ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా తప్పు చేయకు. ఎప్పుడైనా కూడా తప్పు లేకుండా ఎవరైనా నిన్ను దూషించినప్పుడు వారిని కూడా నువ్వు మాటలతో నిలదీసే ప్రయత్నం చెయ్యి. ఎందుకు పనికిరాని వారిలాగా ఏదో ఒకటి ఆలోచిస్తూ సర్వం ఏదో కోల్పోయినట్లుగా ఉండవద్దు. నువ్వు ఏమి చెయ్యగలవో దానిపైనే దృష్టి పెట్టు. నీ శక్తి సామర్థ్యాలన్నీ దానికోసమే ఉపయోగించి నీ తెలివితేటలను ఆయుధంగా మార్చుకొని ఆ పని మీద నువ్వు శ్రద్ధ కనుక పెట్టినట్లయితే తప్పకుండా నీ జీవితంలో నువ్వు అనుకున్న లక్ష్యం వైపు అడుగు పెడితే అందులో నీకు విజయం అనేది తప్పకుండా నీకు దక్కుతుంది నాయన. ఇది నా గురుభిక్ష అనుకో. ఎందుకంటే నా ఆశీర్వాదం ఎప్పుడూ కూడా నీ పైన ఉన్నప్పుడు నువ్వు దేని కొరకు ఆలోచించవలసిన అవసరం లేదు బిడ్డ, బాధపడవలసిన అవసరం లేదు, అంతకంటే అవసరమే లేదు.
నువ్వు ఆనందంగా ఉండు. నువ్వు ఆనందంగా ఉంటేనే నీ కోసం ఆనందం అనేది తప్పకుండా వెతుక్కుంటూ వస్తుంది నాయన. ఏది నిన్ను వెతుక్కుంటూ రావాలో నువ్వే ఆలోచించుకో బిడ్డ. నేను చెప్పేది అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను నాయన. నీకు అంతా మంచే జరుగుతుంది. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.